సమయం మనం దాన్ని గంటల్లో, రోజుల్లో, మహా అయితే సంవత్సరాల్లో కొలుస్తాం. కానీ వేల, లక్షల, కోట్ల సంవత్సరాల తర్వాత ఈరోజు మనం అలాంటి ఒక పురాతన, మన ఊహకు కూడా అందని విశ్వకాలాన్ని కొలిచే ఒక అద్భుతమైన వ్యవస్థ గురించి తెలుసుకోబోతున్నాం. ఇది విన్నాక సమయం గురించిన మన ఆలోచనే మారిపోతుందేమో. అయితే అసలు విషయానికొచ్చే ముందు ఒక చిన్న ప్రశ్న. అనంతం అంటే ఎంతకాలం? సింపుల్గానే అనిపిస్తుంది కదా ఈ ప్రశ్న. కాని ఈ అపారమైన విశ్వకాలాన్ని అర్థం చేసుకోవాలంటే ఈ ప్రశ్నకు సమాధానం వెతకడం చాలా ముఖ్యం. మన ఈ అన్వేషణకు మార్గం చూపేదే ఆస్ ఈ పట్టిక. ఇది ఒక రకంగా విశ్వకాలానికి ఒక పురాతన బ్లూప్రింట్ లాంటిది. ఇది మనకు తెలిసిన చిన్న చిన్న కాలమానాల నుంచి మొదలుపెట్టి ఏకంగా విశ్వం యొక్క అంచున దాకా కాలాన్ని ఎలా కొలుస్తుందో చూపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, పదండి దీనిలో ఉన్న రహస్యాలను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. సరే, ఈ అనంతమైన ప్రయాణంలో మొదటి అడుగు మనకు బాగా తెలిసిన చోటి నుంచే వేద్దాం. అంటే భూమిపై మానవ కొలమానం నుంచి. ఇక్కడ బేసిక్స్ అర్థం చేసుకుంటే ఆ తర్వాత విశ్వం వైపు వెళ్లడం చాలా సులభమవుతుంది. ఈ మొత్తం విశ్వకాలమానానికి గుండెలాంటిది ఒక కాన్సెప్ట్, అదే యుగచక్రం. సింపుల్గా చెప్పాలంటే నాలుగు వేర్వేరు యుగాలుంటాయి. ఈ నాలుగు కలిస్తే ఒక పూర్తి సైకిల్ అవుతుంది. ఇవే విశ్వకాలానికి బిల్డింగ్ బ్లాక్స్ అన్నమాట. ఓకే, ఇక్కడ్నుంచే అసలు మ్యాజిక్ మొదలవుతుంది. కాలం యొక్క స్కేల్ మన ఊహకు కూడా అందని స్థాయికి వెళ్ళిపోతుంది. ఒక పెద్ద విశ్వనాటకం అనుకుంటే అందులో నాలుగు అంకాలున్నాయన్నమాట. ఆ అంకాలనే మనం యుగాలు అంటాం. మొదటది కలియుగం. మనం ప్రస్తుతం ఈ యుగంలోనే ఉన్నామంటారు. ఇది నాలుగు యుగాల్లోకెల్లా చాలా చిన్నదే తెలుసా? కాని ఆ చిన్న యుగం వ్యవధి ఎంతో తెలుసా? నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. జస్ట్ ఊహించుకోండి, చిన్నదే ఇలా ఉంటే. కలియుగం తర్వాత వచ్చేది dwapara yuga. దీని కాల వ్యవధి ఎగ్జాక్ట్గా కలియుగానికి డబల్, అంటే ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. చూసారా, ఇక్కడొక మ్యాథమెటికల్ ప్యాటర్న్ ఉంది. అవును, ఆ ప్యాటర్న్ అలాగే కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ treta yuga. ఇది కలియుగానికి మూడు రెట్లు పెద్దది, అంటే పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. వావ్, నంబర్స్ ఎలా పెరుగుతున్నాయో గమనిస్తున్నారా? ఇక చివరిగా అన్నిటికన్నా పెద్దది, సుదీర్ఘమైనది సత్యయుగం. దీన్నే కృతయుగం అని కూడా పిలుస్తారు. ఇది కలియుగానికి నాలుగు రెట్లు, అంటే పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. అద్భుతం కదా! దీంతో ఆ నాలుగు యుగాల సైకిల్ పూర్తవుతుంది. సరే, కలి, ద్వాపర, త్రేత, సత్య ఈ నాలుగు యుగాలను కలిపితే ఏమొస్తుంది? అదే ఒక మహాయుగం, లేదా గ్రేట్ ఏజ్ అని కూడా అనొచ్చు. ఇప్పుడు మనం కాలాన్ని కొలవడానికి ఇదొక కొత్త యూనిట్ అవుతుంది.
సో టోటల్గా ఒక మహాయుగం అంటే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. గుర్తుపెట్టుకోండి నంబర్ని, ఎందుకంటే మన నెక్స్ట్ లెక్కలకి ఇదే బేస్. ఇప్పటిదాకా మనం మిలియన్ల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఎందుకంటే మనం బిలియన్ల సంవత్సరాల ప్రపంచంలోకి వెళ్ళబోతున్నాం. ఇక్కడ్నుంచి కాలమనేది మన ఊహకి అందడం కూడా కష్టమే. ఈ టేబుల్లో తేడానొక్కసారి చూడండి. ఒక మహాయుగం అంటే నాలుగు పాయింట్ మూడు రెండు మిలియన్ సంవత్సరాలు. చాలా పెద్ద నంబరే కదా. కానీ సృష్టికర్త అయిన బ్రహ్మకు ఇది ఒక రోజులో కేవలం వెయ్యే వంతు మాత్రమే. అవును, ఆయనకొక పగలు అంటే వెయ్యి మహాయుగాలు గడిస్తే కాని అవ్వదు. అంటే బ్రహ్మకు ఒక పగలు, జస్ట్ ఒక పగలు, మన లెక్కలో ఫోర్ పాయింట్ త్రీ బిలియన్ సంవత్సరాలకు పైనే. మరి రాత్రి అది ఎంతే ఉంటుంది? సో బ్రహ్మకు ఒక పూర్తి రోజు అంటే మన ఇరవై నాలుగు గంటల్లాంటిది సుమారుగా ఎనిమిది పాయింట్ ఆరు నాలుగు బిలియన్ సంవత్సరాలు. మైండ్ బ్లోయింగ్ కదా? సరే, బ్రహ్మకు ఒక రోజు ఇంత ఉంటే మరి ఆయన పూర్తి జీవితకాలం? దాని ఆధారంగా చూస్తే ఈ విశ్వం యొక్క పూర్తి ఆయుష్షు ఎంతో తెలుసుకుందాం. రెడీగా ఉండండి, మనం ఇంకా పెద్ద నంబర్స్ చూడబోతున్నాం. ఇదిగోండి, ఈ విశ్వశాస్త్రంలో మనం చూడబోయే అతి పెద్ద సంఖ్య బ్రహ్మ ఆయుష్షు. అంటే ఒక విశ్వం యొక్క పూర్తి జీవితకాలం, పుట్టిన దగ్గర్నుంచి అంతమయ్యేదాకా మొత్తం మూడు వందల పదకొండు పాయింట్ సున్నా నాలుగు ట్రిలియన్ సంవత్సరాలు. ట్రిలియన్! ఈ నంబర్ను ఊహించుకోవడం కూడా సాధ్యం కాదు. ఇన్ని ట్రిలియన్ సంవత్సరాల తర్వాత ఏమవుతుంది? ఈ కాలం అంతా ముగిసిపోయాక ఏం జరుగుతుంది? సహజంగానే వచ్చే ప్రశ్నే ఇది. సో ఇప్పుడు మనం నంబర్స్ని పక్కన పెట్టి కొంచెం ఫిలాసఫీలోకెళ్దాం. ఈ కాన్సెప్ట్లో ఒక ముఖ్యమైన పదముంది, అదే ప్రళయం. అంటే ఒక సైకిల్ ముగిశాక ఇంకో సైకిల్ మొదలయ్యే ముందు వచ్చే ఒక గ్యాప్. ఒక రకంగా విశ్వం రెస్ట్ తీసుకునే టైం అన్నమాట. ఈ టైంలో అంతా లయమైపోయి మళ్ళీ కొత్త సృష్టికి సిద్ధమవుతుంది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, ఈ ప్రళయం కూడా రకరకాలుగా ఉంటుంది. ప్రతి జీవి మరణించడం లాంటి చిన్న చిన్న ప్రళయాలను నిత్య ప్రళయం అంటారు. అదే బ్రహ్మకు ఒక పగలు ముగిసినప్పుడు వచ్చేదాన్ని నైమిత్తిక ప్రళయం అంటారు. ఇక ఫైనల్గా బ్రహ్మ జీవితకాలమే ముగిసి విశ్వం మొత్తం అంతమైపోతే దాన్ని మహాప్రళయం అంటారు. అంటే ఈ కాన్సెప్ట్ ప్రతి స్కేల్లోనూ వర్తిస్తుంది. ఈ మొత్తం కాన్సెప్ట్ని ఒక్క వాక్యంలో చెప్పాలంటే, ఈ ప్రక్రియకు ఆది కాని అంతం కాని లేదు. ఇదొక ఎండ్లెస్ సైకిల్. ఒక విశ్వం అంతమవుతుంది, మళ్ళీ ఇంకోటి మొదలవుతుంది. ఇది అలా అలా అనంతంగా కొనసాగుతూనే ఉంటుంది. ఇదంతా విన్నాక మనస్సులో ఒక ప్రశ్న మెదులుతోంది. ఒకవేళ ఈ విశ్వం ఇలా పదే పదే పుడుతూ అంతమవుతూ ఉంటే, మరి ఈ అనంతమైన చక్రంలో మన ఒక్క జీవితానికున్న అర్థమేంటి? ఈ విశాలమైన క్యాన్వాస్లో మనం ఎక్కడా? ఈ ప్రశ్నతోనే ఈరోజు ఈ చర్చను ముగిద్దాం. ఆలోచించండి.